హాయ్, హలో, నమస్తే. నా పేరు మోనికా, మన హెచ్వై న్యూస్ ఛానల్. ఇక్కడే అభ్యర్థి అయిన సార్ ఉన్నారు, ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. నేను నా పేరు బిల్ల సత్యనారాయణ, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం. నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఇప్పుడు నా గుర్తు వచ్చేసి ఫుట్బాల్ గుర్తు. నేను ఇప్పుడు బరిలో ఉన్నాను.
ఓకే సార్, మీరు సార్ మీరు సర్పంచ్గా నామినేషన్ వేయడానికి మొదటి కారణం ఏంటి?
మా గ్రామంలో అభివృద్ధి బాగా కుంటుపడింది, దాన్ని డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో మా యువకులు అందరూ, మా పెద్దలు అందరూ నన్ను ఉండమని చెప్పి వెనంటి ఉన్నారు. అందుకే నేను వచ్చిన గ్రామాభివృద్ధి లక్ష్యంగా వచ్చాను.
ఓకే సార్, మరి మీరు నామినేషన్ వేశారు, మన యొక్క గ్రామంలో ఎలా ఉంది అలా ఉంది నేను చేస్తాను ముందుకొచ్చారు కదా. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే నెక్స్ట్ మీ నాయకత్వం వల్ల ఈ గ్రామం ఏ విధంగా మారబోతుంది మరి?
మా నా ఉద్దేశం ఏంటంటే మా గ్రామ పంచాయతీని మన మండలంలో, మా జిల్లాలోనే అభివృద్ధి దశలో నడిపించాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, మరి పాఠశాలలు, వైద్య కేంద్రాలు ఉన్నాయి, మరి నెక్స్ట్ దాని గురించి మీ ప్లాన్స్ ఏంటి సార్?
వాటి గురించి కూడా చర్యలు తీసుకొని మా గవర్నమెంట్తో మాట్లాడి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి అనుకుంటున్నాను.
ఓకే సార్, మన ఈ గర్భిణీ స్త్రీల గురించి మీ ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా సార్ నెక్స్ట్?
మంత్లీ మంత్లీ కానీ లేకపోతే త్రీ మంత్స్కి ఒకసారి కానీ క్యాంపులు పెట్టించేసి వాళ్ళకు అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను.
ఓకే సార్, డ్రైనేజీలు, వీధి లైట్లు, వీటి గురించి మీ స్పందన ఏంటి?
అయితే ప్రతి వీధిలో solar solar C C camera with light తోటి పెడదామని చెప్పి అనుకుంటున్నాం మేడం. మా ప్రధాన కూడలిలో హైమాక్స్ లైట్లు ఏర్పాటు చేసి, అదేవిధంగా గ్రామ పంచాయతీకి ఒక అంబులెన్స్ వచ్చే విధంగా twenty four by seven ambulance వచ్చే విధంగా నేను కృషి చేస్తానని కూడా మనవించుకుంటున్నాను.
ఓకే సార్, గ్రామస్తులకు ప్రభుత్వ పథకాలను ఏ విధంగా చేరవేస్తారు?
అర్హులందరికీ పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, జాగాలు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఇలా అన్నిటికీ కృషి చేస్తానని చెప్తున్నాను.
ఓకే సార్, ఇంకొక మాట, ఇది టేక్ ఆఫ్. ఓకే సార్, రైతులకు మీరు ఏ విధంగా సహాయపడగలరు?
రైతులకు ఆధునిక పద్ధతుల ద్వారా ఏమన్నా వాళ్ళు వేసే పంటలకు కానీ వాటికి చర్యలు తీసుకుంటాము. ఏమన్నా పనిముట్లు ఉన్నా కానీ వారికి సబ్సిడీలో ఇప్పించి వాళ్ళకు వాళ్ళ ఎమ్మడే వెన్నంటే ఉంటానని మనవి చేస్తున్నాను.
ఓకే సార్, గ్రామస్తుల నుంచి మీకు వచ్చే డిమాండ్ ఏంటి?
గ్రామస్తుల నుంచి వచ్చే డిమాండ్ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఈ డ్రైనేజీలు క్లీన్ ఉండట్లేదు. ఇంతకుముందు పోసిన సీసీ రోడ్లు అన్నీ వర్క్లన్నీ మొత్తం చెడిపోయినాయి. అలాగే అలాగే కొన్ని ఏరియాలలో మొత్తం సిమెంట్ రోడ్ లేకుండా మొత్తం మట్టి రోడ్లే ఉన్నాయి. వీటిని పునః ప్రారంభించాలని అనుకుంటున్నాను.
ఓకే సార్, చివరిగా ఒక ప్రశ్న, మరి మీరు గ్రామస్తులకు ఇస్తున్న సందేశం ఏంటి గ్రామస్తుల నుండి?
అలాగే మన రైతు వేదిక దగ్గర ఉన్న కల్లా మన వాళ్ళ వడ్లు ఆరబోసుకోవడానికి మొరం పోయించి అది చదును చేపిస్తానని, అలాగే ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి మీ వెన్నంటే ఉండి అన్ని సేవలు చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు. మీ మీరు ఆ ఫుట్బాల్ గుర్తు మీద అధిక సంఖ్యలో ఓట్లేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
ఓకే సార్, చూస్తూనే ఉండండి హెచ్ న్యూస్ ఛానల్. నేను మీ మోనిక.